పంజాబ్ కింగ్స్ చరిత్ర సృష్టించింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యల్ప స్కోరైన 111 పరుగులను డిఫెండ్ చేసిన జట్టుగా, అత్యధిక స్కోర్ 262 పరుగులు ఛేదించిన టీంగా కూడా రికార్డ్ సాధించింది. ఈ రెండు రికార్డులను కూడా కోల్కతా నైట్ రైడర్స్ పైనే పంజాబ్ కింగ్స్ నెలకొల్పడం ఇంకా అద్భుతమైన విశేషం. ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా మంగళవారం ముల్లాన్పూర్ వేదికగా కేకేఆర్తో జరిగిన లో స్కోరింగ్ గేమ్లో 16 పరుగుల తేడాతో విజయం సాధించడం ద్వారా పంజాబ్ కింగ్స్ ఈ ఫీట్నైతే సాధించింది. అయితే నిజం చెప్పాలి అంటే ఈ మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ జట్టు 111 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఆ సమయంలో పంజాబ్ ఓటమి అనేది ఖాయం అనుకున్నాం. కానీ 16 పరుగుల తేడాతో పంజాబ్ విజయం సాధించింది అంటే అది పంజాబ్ బౌలర్స్ అయిన యుజ్వేంద్ర చాహల్, మార్కో జాన్సన్ కారణంగానే అని చెప్పచ్చు. వాళ్ళ సంచలన బౌలింగ్తోనే పంజాబ్ కింగ్స్ ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో కనుక మనం చూసినట్టయితే మొదటగా 15.3 ఓవర్లలో 111 పరుగులకి కుప్పకూలింది పంజాబ్ జట్టు. ప్రియాంశి ఆర్య 22 పరుగులు, ప్రభ్సిమ్రాన్ సింగ్ 30 పరుగులు, వీళ్ళిద్దరు టాప్ స్కోరర్లుగా నిలిచారు. ఇక కేకేఆర్ బౌలర్లో హర్షిత్ రాణా 3 వికెట్లు, సునీల్ నరేన్ 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టారు. వైభవ్ అరోరా, అన్రిచ్ నోజ్ తలో ఒక వికెట్ పడగొట్టారు. అయితే అనంతరం కేకేఆర్ 15.1 ఓవర్లోనే 95 పరుగులు చేసింది. ఇక అంగీక్రిష్ రఘువంశీ, ఆండ్రే రజిల్ టాప్ స్కోరర్గా నిలిచారు. అయితే రఘువంశీ 37 పరుగులు, ఆండ్రే రజిల్ 17 పరుగులతో ఉన్నారు. అంటే పంజాబ్ జట్టును ఎంతలాగా యుజ్వేంద్ర చాహల్ ఓటమికి గురి చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మార్కో జాన్సన్ 3 వికెట్లు తీయగా ఇక పంజాబ్ బౌలర్లలో మార్కో జాన్సన్ ఏకంగా 3 వికెట్లు తీసి పడగొట్టాడు. జేవియర్ బార్ట్లెట్, గ్లెన్ మ్యాక్స్వెల్ తలొక వికెట్ పడగొట్టారు. ఈ విజయంతో పంజాబ్ కింగ్స్ అయితే చరిత్ర సృష్టించిందనే చెప్పుకోవాలి. అయితే యుజ్వేంద్ర చాహల్ సంచలన బౌలింగ్తో మ్యాచ్ను పంజాబ్ వైపు మలుపు తిప్పాడు. నిలకడగా ఆడుతున్న అజింక్య రహానేను అవుట్ చేసి 15 పరుగుల భాగస్వామ్యాన్ని విడదీశాడు చాహల్. అయితే దూకుడుగా ఆడిన రఘువంశీని కూడా పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత ఒకే ఓవర్లో వరుస బంతుల్లో డేంజరస్ ప్లేయర్లైన రింకు సింగ్తో పాటు రమణ్దీప్ సింగ్లను కూడా అవుట్ చేసి కేకేఆర్ పతనాన్ని శాసించాడు. చివరిలో భారీ షాట్లు ఆడిన రసెల్ను కూడా అవుట్ చేసి మార్కో జాన్సన్ అన్సంగ్ హీరోగా నిలిచాడని చెప్పొచ్చు. లక్ష్య ఛేదనలో కేకేఆర్కు శుభారంభం దక్కలేదు. వరుస ఓవర్లలో ఓపెనర్లు క్వింటన్ డికాక్, సునీల్ నరేన్ను పెవిలియన్కు చేర్చారు. ఇక దాంతో 7 పరుగులకి కోల్కతా 2 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో అంగ్క్రిష్ రఘువంశీతో కలిసి అజింక్య రహానే ఆచితూచి ఆడాడు. రహానే స్లోగా ఆడినా కూడా రఘువంశీ బౌండరీలు బాదాడు. 55 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో పాతుకుపోయిన ఈ జోడీని చాహల్ విడదీశాడు. రహానేను 17 పరుగుల తన వ్యక్తిగత స్కోర్ వద్ద ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. అయితే ఈ నిర్ణయాన్ని రహానే సవాల్ చేయకుండా వెనుదిరిగాడు. ఆ తర్వాత దూకుడుగా ఆడుతున్న రఘువంశీని చాహల్ తన మరుసటి ఓవర్లోనే క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. ఈ రకంగా కోల్కతా బౌలర్లైతే పంజాబ్ జట్టును కోల్కతా బ్యాట్స్మెన్స్ను పంజాబ్ బౌలర్లు దెబ్బకి కింద పడేశారని చెప్పొచ్చు.